భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా 8 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడం, తర్వాత 8 ఎంపీ స్థానాలు గెలుచుకోవడం, అలాగే 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపుగా 2 ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీ గెలవడంతో భారతీయ జనతా పార్టీకి రావాల్సిన మైలేజ్ రాలేదని చెప్పేసి పార్టీ సీనియర్ నాయకులు అంటే ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరుగుతుంది, మనకి 8 మంది ఎంపీలను ఇచ్చినా కూడా మనం ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నాం, ఎందుకు ప్రజల లోపలికి వెళ్ళేందుకు ఫెయిల్యూర్ అవుతున్నాం అన్నట్టు కూడా కొంతవరకు సమావేశం నిర్వహించినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రజల లోపలికి భారతీయ జనతా పార్టీ వెళ్ళే ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ని ఎదుర్కొనాలి, ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ లో కవిత ఇష్యూ చూస్తున్నాం, తర్వాత అటు కేసీఆర్ కి హరీష్ రావుకి కాళేశ్వరం నోటీసులు కావచ్చు, ఇలా అంటే బీఆర్ఎస్ కి ఒకదాని వెంబడి ఒకటి షాక్ తగలడంతో బీఆర్ఎస్ ప్లేస్ ని భారతీయ జనతా పార్టీ భర్తీ చేసే దిశగా అడుగులేస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ కి అల్టర్నేట్ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అన్నట్టు కూడా ఆ రకంగా ప్లానింగ్ చేసుకుంటున్నారు. మరి ప్రజల వద్దకు ఎలా వెళ్ళాలి, ఎలా పబ్లిసిటీ చేసుకోవాలి అన్న దానిపైన కూడా భారతీయ జనతా పార్టీ జూన్ 9 నుంచి 15 వరకు 11 సంవత్సరాలు అంటే హైట్రిక్ గా భారతీయ జనతా పార్టీ నేషనల్ లో గెలవడం అనేది జరిగింది. సో ఈ 11 సంవత్సరాల పాలన గురించి, అలాగే మోడీ సర్కార్ ఇప్పటి వరకు చేసినటువంటి అభివృద్ధి అంటే తెలంగాణకి ఎంత నిధులు తెచ్చారు, పసుపు బోర్డు ఎగ్జాంపుల్ పసుపు బోర్డు, అలాగే సమ్మక్క సారలమ్మ గిరిజన యూనివర్సిటీ కావచ్చు, తర్వాత రైల్వే కోచ్ విషయంలో కావచ్చు, తర్వాత యూనివర్సిటీల విషయంలో కావచ్చు, ఈ విధంగా అంటే తెలంగాణకి రహదారుల విషయంలో కావచ్చు, బడ్జెట్ విషయంలో కావచ్చు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రచారం చేసేది ఏంటంటే మేము గ్రామాలలో కూడా టాయిలెట్స్ విషయంలో కావచ్చు, తర్వాత శ్మశాన వాటికల్లో కావచ్చు, వీధి లైట్ల విషయంలో కావచ్చు, రోడ్ల విషయంలో కావచ్చు, సో ప్రతి దాంట్లో భారతీయ జనతా పార్టీ కేంద్ర సర్కారు వాటా ఉందని చెప్పేసి ప్రచారం చేసుకోవచ్చు. సో అది ప్రజల లోపలికి ఏ విధంగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు సన్న బియ్యం రేవంత్ సర్కార్ ఇస్తుంది. సో దాదాపుగా 40 రూపాయల వరకు భారతీయ జనతా పార్టీ అంటే సెంట్రలే డబ్బులు ఇస్తుందని చెప్పేసి వాళ్ళ ప్రచారం. అది ప్రజల లోపల తీసుకెళ్లడంలో భారతీయ జనతా పార్టీ ఒక రకంగా ఫెయిల్యూర్ అవుతుందని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. మరి ఆ ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకునేది ఏ విధంగా ఉండాలి, సో ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ పైన సింపతి ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అన్న విషయాలపైన ఈ 9 నుంచి 15వ తేదీ వరకు భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి విజయాల గురించి ప్రజల లోపల వెళ్ళాలి. దానికి సంబంధించి రాష్ట్ర కార్యవర్గ సభ్యుల విషయంలో కావచ్చు, జిల్లా కార్యవర్గ సభ్యులు, అలాగే అసెంబ్లీలో ఉన్నటువంటి మండల నాయకులు ప్రతి ఒక్కరితోటి సమావేశాలు నిర్వహించి కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టాలి అని చెప్పేసి కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే జూన్ 21 నాడు యోగా డేని ఏ విధంగా సెలబ్రేట్ చేయాలి, తర్వాత దాదాపుగా 1,00,000 మొక్కలు నాటే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రతి నియోజకవర్గంలో వనోత్సవం కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా భావిస్తుంది. సో ప్రతి నియోజకవర్గంలో ఎన్ని వేల మొక్కలు నాటాలి, సో ఆ కార్యక్రమాన్ని ప్రచారాన్ని కూడా పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. సో ఆ విధంగా ప్రజల లోపలికి వెళ్లేందుకు కీలకంగా కృషి చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మరి భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా సరే ప్రజల లోపలికి వెళ్తుంది. ఎందుకంటే గతంలో బండి సంజయ్ పాదయాత్ర ద్వారా భారతీయ జనతా పార్టీకి పబ్లిసిటీ రావడం అనేది జరిగింది. తర్వాత ఎంపీ ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ కి ఆల్టర్నేట్ గా భారతీయ జనతా పార్టీ ఉంది. అక్కడ మోడీని చూసి దాదాపు 8 స్థానాలు ఇచ్చారని చెప్పేసి అనుకుందాం. మరి అదే ట్రెండ్ ఇప్పుడు కొనసాగుతారా? ఒకవైపు రాజాసింగ్ ఇష్యూ కావచ్చు, తర్వాత బీజేపీ బీఆర్ఎస్ పొత్తుల ఇష్యూ కావచ్చు, దీంతో సతమతం అవుతుంది. సో ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల లోపలికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తే భారతీయ జనతా పార్టీకి బెటర్ అంటూ భారతీయ జనతా పార్టీ నాయకత్వం వేస్తున్నటువంటి ప్లానింగ్స్ అని చెప్పుకోవచ్చు.